ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అవార్డ్ ఫంక్షన్కి లక్ష్మి, మిత్ర, జయదేవ్ అలాగే జున్ను వస్తారనమాట. ఇక ఫంక్షన్ హాల్ లోపలికి ఎంటర్ అవుతూ ఉంటారు. ఇక ఆల్రెడీ ఆ ఫంక్షన్ హాల్లో బిజినెస్ మ్యాన్ గెటప్లో రౌడీలు రెడీగా ఉంటారనమాట లక్ష్మిని కిడ్నాప్ చేయడానికి. ఇక ఇటు పక్క ఆ ఫంక్షన్కి మెయిన్ గెస్ట్గా వచ్చిన, చీఫ్ గెస్ట్గా వచ్చిన మినిస్టర్ని పరిచయం చేస్తారనమాట లక్ష్మికి. ఇక ఆ చీఫ్ గెస్ట్ ఆ మినిస్టర్ గారు లక్ష్మితో ఇలా అంటారు, అమ్మా లక్ష్మి, నీ గురించి నేను చాలా విన్నానమ్మా. నిజంగా మీ మామయ్య గారి గురించి ఈ వైజాగ్ మాత్రమే తెలుసు, మీ హస్బెండ్ మిత్ర గారి గురించి ఈ రాష్ట్రానికి మాత్రం తెలుసు. కానీ ఇప్పుడు నీ గురించి ఈ దేశం మొత్తం తెలుసుకునేలా చేశావు. నిజంగా నిన్ను చూస్తుంటే చాలా గర్వంగా ఉందమ్మా అని చెప్పి కంగ్రాట్స్ చెప్తూ ఉంటారు మినిస్టర్. అప్పుడు లక్ష్మి అంటుంది, మా వారి సపోర్ట్ లేకుండా నేను ఇదంతా సాధించగలిగేదానే కాదు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే అప్పుడు మినిస్టర్ అంటారు, అలా చెప్పడం నీ సంస్కారం అమ్మా అని చెప్పి పొగుడుతూ ఉంటారు. ఆ తర్వాత మినిస్టర్ అంటారు, జయదేవ్ నీకు మంచి కోడలు వచ్చిందయ్యా, మిత్ర నీకు డబుల్ కంగ్రాట్స్, ఎందుకంటే ఇటు ఇంట్లో అటు బిజినెస్లో నీకు మంచి సపోర్టివ్ వైఫ్ దొరికింది, నిజంగా చాలా లక్కీ నువ్వు అని చెప్పి పొగుడుతూ ఉంటారు. ఆ తర్వాత రండి రెండమ్మా ఇక్కడ కూర్చోండి అని చెప్పి మినిస్టర్ అనడంతో ఇక లక్ష్మి వాళ్ళు కూర్చోబోతూ ఉంటారు. అప్పుడు జున్ను అంటాడు, అమ్మా నేను ఇక్కడ కూర్చోను అక్కడ కూర్చుంటాను అని చెప్పి వేరే ప్లేస్లో కూర్చుంటాడు. సరే జాగ్రత్త అని చెప్పి లక్ష్మి చెప్పడంతో సరే అని చెప్పి జున్ను వేరే ప్లేస్లో కూర్చుంటాడు. ఇక ఇటు లక్ష్మి, మిత్ర, జయదేవ్ ఒక దగ్గర కూర్చుంటారనమాట. మరోపక్క ఇటు రౌడీలేమో ఎప్పుడెప్పుడు టైం వస్తుందా లక్ష్మిని కిడ్నాప్ చేద్దామా అన్నట్టుగా చూస్తూ ఉంటారు. ఇక మెయిన్ రౌడీ దగ్గర ఒక ఫోన్ ఉంటుందన్నమాట. ఇక వేరే రౌడీలు ఇక లక్ష్మిని కిడ్నాప్ చేయడానికి స్టేజ్ వెనక వైపు ఉంటారు. అన్న ఎప్పుడు కిడ్నాప్ చేద్దాము అనగానే ఇక మెయిన్ రౌడీ చెప్తారు, లక్ష్మి కాసేపట్లో స్పీచ్ ఇస్తుంది, ఆ తర్వాత ఇక అవార్డు తీసుకోవడానికి స్టేజ్ వెనక్కి వస్తుంది కదా, అప్పుడు మనము తన్ని కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళిపోదాము అని చెప్పి చెప్తూ ఉంటే అప్పుడు వేరే రౌడీలు అంటారు, అన్న ఆల్రెడీ టైట్ సెక్యూరిటీ ఉంది కదా, ఎలా తీసుకెళ్ళగలము, మినిస్టర్ గారు కూడా ఉన్నారు కదా అనగానే వాళ్ళని డైవర్ట్ చేద్దాము, అప్పుడు నేను చెప్తాను ఏం చేయాలి అనేది అని చెప్పి మెయిన్ రౌడీ చెప్తూ ఉంటాడు. మరోపక్క ఫంక్షన్కి జాను వాళ్ళు వస్తారు. ఇటు దేవ్యాని, వివేక్, జాను, మనీషా కలిసి నలుగురు వస్తూ ఉంటే ఇక గేట్ దగ్గరే అక్కడ సెక్యూరిటీ కోసం అని చెప్పి అందరినీ చెక్ చేసి మరి లోపలికి పంపిస్తూ ఉంటారు ఎస్ఐ వాళ్ళు. ఇక ఎస్ఐ ఎవరు మీరు అని చెప్పి దేవ్యాని వాళ్ళని క్వశ్చన్ చేస్తూ ఉంటే మేము ఫంక్షన్కి చీఫ్ గెస్ట్లము అని చెప్పి దేవ్యాని అంటుంది. అప్పుడు ఇక ఆ ఎస్ఐ అంటారు, ఫంక్షన్కి చీఫ్ గెస్ట్ మినిస్టర్ గారు, మీరు వాళ్ళ తాలూకా ఏంటి అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు దేవ్యాని మాట మార్చి అంటే మేము ఫంక్షన్కి వచ్చిన విఐపీలము అని చెప్పి అంటుంది. విఐపీలా అంటే మీరు బిజినెస్ పీపులా, మీ ఐడెంటిటీ కార్డ్ అదంతా చూపించండి అని చెప్పి ఎస్ఐ అంటూ ఉంటే అప్పుడు మనీష అనుకుంటుంది, ఇంతవరకు ఆ ఫ్యాక్టరీయే చేతిలోకి రాలేదు వీళ్ళకి, ఏమని చూపిస్తారు వీళ్ళు, ఏమీ కాదు వీళ్ళు అని చెప్పి అనుకుంటుంది మనీష మనసులో. ఇటు మనీష అనుకుంటుంది, గెస్ట్లా వెళ్ళడానికి పాసులు లేవు, విఐపీలా వెళ్ళడానికి కనీసం ఎంట్రీ టికెట్లు కానీ ఏమీ లేవు, చా ఇక్కడే ఇరుక్కుపోయామే అని చెప్పి అంటూ ఉంటుంది మనీష. ఇక ఇటుపక్క వేరే వాళ్ళు వస్తే వాళ్ళని లోపలికి చెక్ చేసి పంపిస్తూ ఉంటే ఇక దేవి అని అంటుంది, వాళ్ళని పంపించారు మమ్మల్ని పంపించట్లేదు అనగానే మరి మీ దగ్గర వ్యాలిడ్ ప్రూఫ్ ఏమీ లేదు, మీరు ఎవరి తాలూకా అసలు ఏంటి, ఇప్పుడు అట్లీస్ట్ మీరు బిజినెస్ పీపుల్ అంటే దానికి అట్లీస్ట్ ఒక ఐడి కార్డు కానీ ఉంటుంది కదా, ఏమీ లేదు ఎలా పంపించాలి అని చెప్పి ఎస్ఐ అంటూ ఉంటాడు దేవ్యానితో. అప్పుడు దేవ్యాని, మాకు ఇన్విటేషన్ ఎందుకు లేదు, అదిగో ఈవెంట్ ఆర్గనైజరే ఫోన్ చేసి మరీ మమ్మల్ని రమ్మన్నాడు, ఇప్పుడే అతన్ని ఇక్కడికి పిలిపిస్తాను అని చెప్పి దేవయాని ఫోన్ చేస్తూ ఉంటే అప్పుడు ఎస్ఐ అంటాడు, సార్ మేడం మీరు కొంచెం పక్కకు తప్పుకోండి, వేరే గెస్ట్లు అందరూ వస్తున్నారు కదా, పక్కకు వెళ్ళండి అని చెప్పి దేవయాని వాళ్ళని పక్కకు తోసేసి వేరే గెస్ట్లు అందరినీ లోపలికి పంపిస్తూ ఉంటాడు చెక్ చేసి ఎస్ఐ. ఇక దేవయాని ఫోన్ ట్రై చేస్తూ ఉంటేనేమో అతను ఫోన్ లిఫ్ట్ చేయడు. ఇక మనీషా ఏమైంది ఆంటీ అని చెప్పి దేవయాని అంటూ ఉంటే వాడు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు మనీషా అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ తర్వాత దేవయాని రే వివేక్ ఏదో ఒకటి వాళ్ళకి చెప్పొచ్చు కదరా అనగానే అప్పుడు వివేక్ అంటాడు, ఏమని చెప్పాలి మామ్, నువ్వు పిలిస్తే వచ్చాను, ఏమని మాట్లాడను నేనేనా అని చెప్పి అనగానే అప్పుడు జాను అంటుంది, నందన్ ఫ్యామిలీ అని చెప్పొచ్చు కదండి అనగానే ఇక వివేక్ ఆ ఎస్ఐతోని సార్ మేము నందన్ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళం అని చెప్పి అనగానే ఆ ఎస్ఐ మాకు చెవులో పూలు పెట్టకండి, మీలాంటి వాళ్ళని చాలామంది చూసాము, ఇందాకే నందన్ ఫ్యామిలీ లోపలికి వెళ్ళారు అని చెప్పి అతను అంటాడు. ఇటు మనీషా అంటుంది, ఆంటీ ఇక్కడుండి మనం అవమాన పాలు పడే బదులు ఇంటికి వెళ్ళిపోవడం బెటర్ ఆంటీ అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు ఫ్లెక్సీలో లక్ష్మి ఫోటో చూస్తుందిగా దేవి అని. ఇక తనకి ఐడియా వచ్చి ఏమండి ఇదిగో ఆ ఫ్లెక్సీలో ఉన్న లక్ష్మి చెల్లెలే ఈ జాను అని చెప్పి దేవి అని అన్నతోని, ఏంటి ఈ జాను గారు లక్ష్మి చెల్లెలా అని చెప్పి ఎస్ఐ అంటాడు. అవునండి మీకు అంతగా డౌట్ ఉంటే కనుక్కోండి అని దేవి అని అంటుంది. ఇక ఒక అతన్ని పంపించి అటు కనుక్కోమని పంపిస్తాడనమాట ఎస్ఐ. ఇక అతను వెళ్ళి మిత్ర వాళ్ళతో అంటారు, సార్ అక్కడ గేట్ దగ్గర చూడండి వాళ్ళు మీ తాలూకా అనగానే అవును మా తాలూకే అని చెప్పి మిత్ర చెప్తాడు. ఇక మా తాలూకే అని చెప్పి చెప్పడంతో ఇక జాను వాళ్ళని లోపలికి పంపిస్తారు. ఇక దేవి అని వాళ్ళు అంతా వచ్చి కూర్చుంటారు. ఇక వివేక్ అంటాడు జానుతోని, చూసావా జాను మనం నందన్ ఫ్యామిలీ అని చెప్పినా కూడా లోపలికి అలౌ చేయలేదు, కానీ నువ్వు లక్ష్మి సిస్టర్ అని చెప్పగానే సారీ చెప్పి మరీ లోపలికి పంపించారు, అది మీ అక్క పవర్ తెలుసుకో అని చెప్పి వివేక్ అంటాడు. ఇప్పటికైనా మీ అక్క విలువ తెలుసుకో అని వివేక్ అంటూ ఉంటే ఆవిడికి ఈ అవార్డు వచ్చింది కాబట్టి ఆ విలువ రేపు మనకే వస్తుంది అని జాను అంటూ ఉంటుంది. మరోపక్క మనీషా ఆ ఎస్ఐ ఇన్సల్ట్ చేశాడు కదా అది తలుచుకుంటూ ఇక దేవయానితో అంటుంది, ఆంటీ ఆ లక్ష్మి కావాలనే ఆ ఎస్ఐ వాళ్ళతో మనల్ని ఇన్సల్ట్ చేయించింది ఆంటీ అనగానే ఇక అదంతా పక్కన పెట్టు, నన్ను స్టేజ్ మీద పిలుస్తారు, అందరూ క్లాప్స్ కొడతారు అని చెప్పి నాకు ఇక చాలా ఎక్సైటింగ్గా ఉంది అని దేవి అని అంటూ ఉంటే ఇది దీని మొహం, దీన్ని ఎందుకు స్టేజ్ మీద పిలుస్తారు అని చెప్పి మనీషా మనసులో అనుకుంటుంది. ఎవరి పిచ్చి వాళ్ళకి ఆనందం అంటే ఇదేనేమో అని మనీషా అనుకుంటూ ఉంటుంది. ఈ లోపల మనీషా అవును ఈ రౌడీ వాళ్ళు వచ్చారో లేదో అని చెప్పి అటు ఇటు చూస్తూ ఉంటుంది ఫంక్షన్ హాల్లో. ఆ వచ్చారు, ఇక ఈ లక్ష్మి చచ్చిందే అని చెప్పి మనసులో సంతోషపడుతూ ఉంటుంది. ఈ లోపల అదే ఫంక్షన్కి ఇటు సరియు సరియు పిఏ కూడా వస్తారనమాట. ఇక ఆ పిఏ అంటాడు, మేడం ఇక్కడ టైట్ సెక్యూరిటీ ఉంది, మనకేమైనా ప్రాబ్లం అవుతుందేమో అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు సరియు అయితే అయింది, మనకెందుకు ప్రాబ్లం అవుతుంది, ఇరుక్కుంటే మనీషా ఇరుక్కుంటుంది, మనకే ప్రాబ్లం లేదు అని చెప్పి సరియు అంటూ ఉంటుంది. ఈ లోపల సరియు వాళ్ళు రావడం ఇటు మనీషా గమనిస్తుంది. ఇక ఆంటీ ఇప్పుడే వస్తాను అని చెప్పి దేవి అని చెప్పి మనీషా వెళ్ళి సరియుని కలుస్తుంది. ఇక అప్పుడు సరియు అంటుంది మనీషాతోని, మనీషా ఇక్కడ చాలా టైట్ సెక్యూరిటీ ఉంది కదా, మనం ఇక్కడ ఉండడం అవసరం అంటావా అనగానే అవసరమే సరియు, ఎందుకంటే ఇప్పుడు లక్ష్మికి ఆల్రెడీ కిడ్నాప్ ప్లాన్ మనం చేశాం కదా, మనం ఎక్కడో ఉంటే మన మీద డౌట్ వస్తుంది ఎవరికైనా, మనం ఇక్కడే ఉండి లక్ష్మికి ఏదో హెల్ప్ చేస్తున్నట్టుగా ఉన్నాం అనుకో మన మీద ఎవరికి డౌట్ రాదు, అందుకే మనం ఇక్కడే ఉండాలి అని చెప్పి మనీషా చెప్తూ ఉంటుంది సరియుకి. ఆ తర్వాత మనీషా అడుగుతుంది, ఇంతకీ మన ప్లాన్ ఏంటి సరియు అనగానే ఆ రౌడీలకి ఫోన్ చేస్తాను నువ్వే కనుక్కో అని చెప్పి సరియు ఫోన్ చేస్తుంది రౌడీలకి. ఇక మనీషా మాట్లాడుతుందని ఫోన్ ఇస్తుందన్నమాట. ఇంతకీ మీ ప్లాన్ ఏంటి చెప్పండి అని చెప్పి మనీషా రౌడీని అడిగితే ఇక రౌడీ చెప్తారు, అది లక్ష్మీ మేడం స్టేజ్ మీదకి వెళ్తారు కదా, స్టేజ్ వెనక్కి అవార్డు తీసుకోవడానికి. అయితే ఇక్కడ చంపే ప్రోగ్రామ్ అయితే లేదు మేడం, ఎందుకంటే టైట్ సెక్యూరిటీ ఉంది కదా. ప్రజెంట్ అయితే మేము కిడ్నాప్ చేసి ఇక్కడ నుంచి ఊరు అవతలకి తీసుకెళ్ళి అక్కడ చంపి పడేస్తాము. ఇక మేము సిటీ అవుట్స్కట్స్ దాటి వెళ్ళిపోతాము. ఈలోపు మాకు పేమెంట్ అయితే పంపించండి అని రౌడీలు అంటూ ఉంటే పని అయితే కంప్లీట్ చేయండి, మీ పేమెంట్ అయితే మీకు ఖచ్చితంగా అందుతుంది. ఒకవేళ ప్లాన్ ఫ్లాప్ అయ్యి మీరు దొరికారనుకో మా పేర్లు మాత్రం బయటికి రాకూడదు అని చెప్పి మనీషా చెప్తూ ఉంటే అప్పుడు రౌడీలు అంటారు, మీరేం టెన్షన్ పడకండి మేడం, ప్లాన్ ఫ్లాప్ అయ్యే ఛాన్సే లేదు, మీరు మాత్రం పేమెంట్ పంపించండి అనగానే పని అయిపోతే డెఫినెట్గా మీరు ఎక్కడున్న పేమెంట్ అయితే మీకు అందుతుంది, సో మీరు జాగ్రత్తగా పని అయితే ఫినిష్ చేయండి అని చెప్పి అనగానే అలాగే మేడం అని చెప్పి అతను ఫోన్ పెట్టేస్తాడు. ఆ తర్వాత మనీషా సరితో అంటుంది, మనం కలిసి వెళ్తే అందరికీ డౌట్ వస్తుంది, ముందు నేను వెళ్తాను తర్వాత నువ్వు రా అని చెప్పి ఇక మనీషా వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఇక అవార్డ్ ఫంక్షన్ స్టార్ట్ అవుతుంది. ఇక ఆవిడ యాంకర్ చెప్తూ ఉంటుంది, కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారు అని చెప్పి అనడానికి లక్ష్మి గారు స్టోరీ ఒక పెద్ద ఎగ్జాంపుల్. ఇక ఆవిడ ఏవి వాళ్ళ హస్బెండ్ మిత్ర గారు స్పెషల్గా చేయించారు, ఇక ఏవి వేయబోతున్నాము అని చెప్పి ఇక ఏవి వేస్తూ ఉంటే ఇటు లక్ష్మి అంటుంది, ఏంటండి ఇప్పుడు నా గురించి ఇదంతా మీరెందుకు ప్లాన్ చేసి ఇదంతా చేశారు అనగానే అప్పుడు మిత్ర అంటాడు, నీ గురించి అసలు నువ్వు ఈ స్థాయికి రావడానికి నువ్వు ఎంత కష్టపడ్డావు, నీ మొత్తం లైఫ్ స్టోరీ అంతా నాకు తెలుసు, మన ఇంట్లో వాళ్ళందరికీ తెలుసు, ప్రపంచానికి మొత్తం తెలియాలి, అందుకే ఇదంతా అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు లక్ష్మితోని. ఇటు పక్క మనీషా దేవి అని ఎదురు ఇట్లా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంట్లో ఈ లక్ష్మిని పొగుడుతూనే ఉన్నారు కదా, ఇక్కడ కూడా ఆవిడ భజన వినాలా అని చెప్పి అనుకుంటూ ఉంటే నాది కూడా సేమ్ ఫీలింగ్ ఆంటీ అని చెప్పి మనీషా అనుకుంటూ ఉంటుంది. ఇక మనీషా మనసులో అనుకుంటుంది, ఏదైనా కూడా లక్ష్మి గోల ఈ ఒక్క రోజుతో నాకు పీడ వదిలిపోతుంది, లక్ష్మి పీడ అని చెప్పి మనీషా అనుకుంటూ ఉంటుంది. మరోపక్క ఇటు జున్ను ఒకడే కూర్చుని ఉంటే ఇక అక్కడే ఆంజనేయ స్వామి వచ్చి జున్నుకి గిల్లుతాడు. ఆంజనేయ స్వామి నువ్వా, ఏంటి నిన్ను కూడా ఈ ఫంక్షన్కి వీళ్ళు పిలిచారా, ఇన్వైట్ చేశారా అనగానే అంతేలే, మీ కష్టాలు ఉన్నప్పుడే మీ మనుషులకి మేము గుర్తొస్తాము అని చెప్పి అనగానే అయ్యో సారీ స్వామి అలా ఏం లేదు అని చెప్పి జున్ను అంటాడు. ఇంటికి తనేది అని చెప్పి స్వామి అంటూ ఉంటే ఓ లక్కీనా, లక్కీ కాలికి దెబ్బ తగిలింది, తన ఇంట్లో రెస్ట్ తీసుకుంటుంది, లక్కీ లేని లోటు నువ్వు తీరుస్తావు అనమాట అని చెప్పి జున్ను అంటూ ఉంటాడు స్వామితోని. ఇంటికి నువ్వెందుకు వచ్చావు చెప్పలేదు, మా అమ్మాయికి అవార్డు ఇస్తున్నారు ఇవాళ తెలుసా నీకు అని చెప్పి జున్ను అంటాడు. అప్పుడు స్వామి తెలీదే మరి మరెందుకు వచ్చావు అని చెప్పి జున్ను అంటాడు. అది నాకు వేరే పని పడింది, నీకు కూడా కాసేపు అయ్యాక తెలుస్తుందిలే, అప్పుడు దాకా నేను ఇక్కడే కూర్చుంటాను అని చెప్పి ఆంజనేయ స్వామి అంటూ ఉంటే సరే అయితే మన ఇద్దరం కలిసి కూర్చొని అమ్మ అవార్డు ఫంక్షన్ చూద్దాము అని చెప్పి జున్ను స్వామితో అంటూ ఉంటాడు. మరోపక్క ఇటు ఏవి వేస్తూ ఉంటారు. లక్ష్మి ఎన్ని కష్టాలు పడింది, ఇక చిన్నప్పుడే వాళ్ళ అమ్మా నాన్నని కోల్పోయింది, తాతయ్య దగ్గర పెరిగింది, ఇక ఇటు వాళ్ళ చెల్లిని తమ్ముడిని చూసుకుంది, ఇక ఆ తర్వాత నందన్ కుటుంబానికి కోడలైంది. కొన్ని సమస్యల వల్ల తను ఇంట్లో నుంచి వెళ్ళిపోవడం జరిగింది. ఆ తర్వాత జిఎంఆర్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్కి ఇక తను ఒక మార్గదర్శిలాగా చాలా బాగా కంపెనీని నడిపింది. ఆ తర్వాత మళ్ళీ నందన్ కుటుంబానికి చేరుకుంది. చాలా కష్టాలు అనుభవించింది. ఇక ఇలా మొత్తం అంతా చెప్పుకుంటూ తన సక్సెస్ స్టోరీ మొత్తం అంతా చెప్తారనమాట. ఆ తర్వాత వాళ్ళ ఊర్లో ఉన్న పల్లెటూరులో ఉన్న పొలాలు చూసుకుంటున్న కౌలుకిస్తారు కదా, ఇక వాళ్ళు కూడా ఫార్మర్స్ కూడా మాట్లాడుతూ ఉంటారు లక్ష్మి గురించి చాలా గొప్పగా. ఇటుపక్క కంపెనీలో వర్కర్స్ కూడా మా అమ్మ లాంటిది మా లక్ష్మమ్మ అని చెప్పి కంపెనీలో వర్కర్స్ కూడా అందరూ అందరూ పొగుడుతూ ఉంటారు. ఇదంతా అవసరమా మిత్రగారు, నా గురించి మరీ ఇంత ఇదిగా చెప్పించడం అని చెప్పి లక్ష్మి పక్కనున్న మిత్రతో అంటూ ఉంటే, అవసరమే లక్ష్మి, నీ గురించి అందరికీ తెలియాలి అని చెప్పి మిత్ర కూడా పొగుడుతూ చెప్తూ ఉంటాడు. ఇటు పక్క వివేక్ అంటాడు జానుతోని, మీ అక్క గురించి ఇప్పటికైనా కొంచెం తెలుసుకొని బుద్ధి తెచ్చుకో అనగానే ఆవిడ గురించి నాకు తెలియని రహస్యాలు ఏమీ లేవులే అని చెప్పి జాను అంటూ ఉంటుంది వివేక్తోని. మిత్ర ఏమో లక్ష్మితో అంటా అంటాడు, నీ గుర్తింపు అందరికీ తెలియాలి లక్ష్మి, నువ్వు ఏంటనేది ప్రతి ఒక్కరికి తెలియాలి, అందుకే నా ఆరాటం అని చెప్పి మిత్ర అంటూ ఉంటే ఇటు పక్కనే ఉన్న జయదేవ్, ఈ గుర్తింపు కోసమే కదమ్మా మిత్ర నోటి నుంచి ఈ మాటలే కదమ్మా నువ్వు ఎప్పుడు కూడా ఆశించావు అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి, అవును మామయ్య గారు, ఆయన మాటలు ఆ అవార్డు కన్నా కూడా గొప్పవి, అందరూ నేను ఏదో సాధించారని చెప్పి అంటున్నారు, కానీ కానీ నేను మిత్రగారి మనసును గెలుచుకున్నాను, అదే నాకు అన్నిటికన్నా జీవితంలో అతిపెద్ద అవార్డు, అది చాలు నా జీవితానికి అని చెప్పి లక్ష్మి కొంచెం ఎమోషనల్గా అలా చెప్తూ ఉంటుంది. ఇక మిత్ర కూడా లక్ష్మి వైపు అలా చూస్తూ ఉంటాడు. ఇక ఎపిసోడ్ ఎక్కడికి ఎండ్ అవుతుంది. మరి కమింగ్ ఎపిసోడ్లో లక్ష్మి ఎలా కిడ్నాప్ అవ్వబోతుంది, అవ్వబోతుందా లేదా అనేది తెలుసుకుందాము. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.